మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి ఈ రోజు సుపరిపాలనలో తెలియడుగు ఈ కార్యక్రమంలో భాగంగా పుదిలి మండలంలో ఈగలపాడు గొల్లపల్లి సోదనగుంట తుమ్మగుంట అక్క చెరువు గ్రామ ప్రముఖ ఇతర గ్రామాలలో ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో భాగంగా గొల్లపల్లి గ్రామంలో ఈరోజు వచ్చాం ఇక్కడ సర్కల్లా మా కార్యకర్తను చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉన్నాడు హాస్పిటల్ సౌకర్యంలో హాస్పిటల్ విషయంలో దగ్గర దగ్గర పదహారు లక్షల వరకు ఖర్చు పెట్టుకుని బెడ్డెడ్ అయిపోయి ఉన్నటువంటి పరిస్థితి వాళ్ళ ఇంట్లో అనేక సమస్యలు ఉన్నాయి పాపం ఆ కూతురు ఉంటే కూతురు వాడు ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి రెండు లక్షలు డబ్బులు తీసుకుని వాడు కూడా మోసం చేశాడు అలాగే వాళ్ళ పొలం ఉంటే పొలం కూడా అందరు చుట్టుపక్కల ఉన్నటువంటి పొలం చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులందరూ కూడా వాళ్ళ పొలాలు ఎక్కించుకొని వాళ్ళకు ఇంతవరకు పుస్తకం లేకుండా చేసి ఇట్లా అనేక సమస్యలతో ఇబ్బంది పడతా ఉన్నామని చెప్పి నా దృష్టి తీసుకొని వస్తే మేము ఇప్పుడు పోయి పరామర్శించడం జరిగింది తప్పకుండా ఏదైతే ఆ అమ్మాయి విషయంలో మోసం చేశాడో ఆ చీటను పట్టుకొచ్చి తప్పకుండా అమ్మాయికి న్యాయం చేపిస్తాం అలాగే అమ్మాయి డిగ్రీ కూడా చదువుకొని ఉంది ఆ అమ్మాయికి ఏదో ఒక ఉద్యోగ అవకాశం అనేది తప్పకుండా కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చాం అలాగే వాళ్ళ పొలం విషయంలో కూడా ఎమ్ఆర్ఓ గారితో డిస్కస్ చేసి ఆ రైతులతోందరిని మనం మాట్లాడి ద్వారా వినగొట్టి ఎవరైతే వాళ్ళు సాగులో ఉన్న వాళ్ళ భూమి వరకు వాళ్ళకు పాస్ పుస్తకం చేయమని చెప్పి చెప్పడం జరిగింది ఈ తొలి అడుగు కార్యక్రమం ద్వారా గ్రామ గ్రామానికి వెళ్ళినప్పుడు ప్రజల్లో మంచి స్పందన ఉంది ఇటీవల ఇచ్చినటువంటి తల్లికి అనేది ఏ రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసినటువంటి మోసం ఈ ప్రభుత్వం చేయకుండా ప్రజలు ప్రజలకు అండగా నిలబడింది అనేటువంటి ఆనందం వాళ్ళు మాటల్లో తేల్తా ఉంది మా నాయకులు అయినటువంటి చంద్రబాబు గారు అలాగే మా యువనాయకులు లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఈ యొక్క రాష్ట్రం ఎంతో అభివృద్ధి పదంలో చూసుకుపోతూ పేదలకు సంక్షేమాలు అందించే విషయంలో కూడా ప్రత్యేక చిత్తశుద్ధి తోటి ప్రత్యేకమైనటువంటి ఇట్లా కార్యక్రమాల ద్వారా ప్రజలకు చేరువవుతూ మేము ముందుకు పోతా ఉన్నాం మా నాయకులు యొక్క ఆజ్ఞతో మేము చేస్తున్నటువంటి కార్యక్రమం విజయవంతం అవుతా ఉంది అయితే దీన్ని చూసి ప్రతిపక్షాలు మా మీద దుమ్మెత్తిపోయాలని చెప్పి చూస్తా ఉన్నాయి ఈ రోజు వాళ్ళు మమ్మల్ని ఏదో తప్పు పెట్టి తప్పుగా మాట్లాడాలని చూస్తా అసలు నేను అడిగితే వాళ్ళకి ఆడ లేదో ఇంకా మమ్మల్ని మాట్లాడటానికి మీరు మీరు ఇచ్చింది మీరు చెప్పింది ఏది చేయలేదు మీరు పెన్షన్ మూడు వేలు ఇస్తామన్నారు మూడు వేలు ఎనిమిది సంవత్సరాలకి ఇచ్చిందో ఒకసారి గుర్తు తెచ్చుకోండి అలాగే మీరు అమ్మఒడి ఇంట్లో అందరికి ఇస్తామన్నారు అమ్మఒడి ఎంతమందికి ఇచ్చారో చూసుకోండి మద్యపానం నిషేధం చేస్తా నిషేధం ఉన్నారు మద్యపానం నిషేధం ఏం చేశారో ఆ మద్యపానం మీద ఎన్ని వేల కోట్లు అప్పు తెచ్చారో అది అది గుర్తు తెచ్చుకోండి ఇవన్నీ మర్చిపోయి మీరేదో పగలు తీస్తున్నా విర అని చెప్పి మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది మహిళలంటే గౌరవం లేదు మా పొదుల్లోని రాళ్ళు లేపించిము చెప్పులతో చిన్న మహిళల్ని అటువంటి పార్టీని కొమ్ము కాస్తున్నటువంటి వీళ్లకు ప్రజలే బుద్ధి చెప్తారు ఎందుకంటే ప్రజలు కూడా మంచి చెడు అనేది గమనిస్తా ఉన్నారు ఏది మంచిగా ఏది చెడు అనేది గమనిస్తా ఉన్నారు నువ్వు రఫ రఫ నరుగుతావని లేకుండా రాళ్ళు లేపిటాలు ఇటువంటి అన్ని ప్రజలు చూడకుండా ప్రజలు ఇప్పటికైనా మీరు వైసీపీ నాయకులు బుద్ధి తెచ్చుకోండి కొద్దిగా సిగ్గు తెచ్చుకోండి మేము చేస్తున్న పనులను మమ్మల్ని హర్షించండి లేదంటే కామ్గా గా చూస్తూ ఉండండి సార్ ఇప్పుడు మన నేను గొల్లపల్లి గ్రామంలో ఉన్న చిరం పిల్ల చి అయితే ఈ ఊర్లో ఒకడు ఒక అమ్మాయిని టూ లాక్స్ ఈ ఊరికి ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఆ అమ్మాయి డిగ్రీ చదివితే ఆ డబ్బులలోకి అమ్మాయిని మోసం చేశాడు రెండోది అమ్మాయి ఫాదర్ మా పార్టీ బాగా మంచి కార్యకర్త అయితే పెరాలసిస్ మాత్రం ఇచ్చి ఇతనికి దగ్గర దగ్గర పదహారు లక్షలు పదిహేడు లక్షల బెడ్ మీద ఉన్నాడు బోమాల ఉన్నాడు జస్ట్ ఇప్పుడే కళ్ళు తెచ్చి ఈ రోజు నుంచే చూస్తా ఉన్నాడు అట్లా నేను ఈ అమ్మాయిని పంపిస్తే గాని సాయంత్రము కంప్లైంట్ తీసుకొని నా కొడుకుని పిలిపిచ్చి తిత్తి తీసి అయినా సరే గానీ తిత్తి తీసి అయినా సరే ఈ అమ్మాయికి డబ్బులు ఇప్పించాలి